హాయ్ అండి, welcome to vaddisdairy. ఈరోజు పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఒక్క 10 మినిట్స్ అయితే నేను అలా కూర్చుండిపోయాను. అలా బయట విండోస్ చూస్తే అక్కడ నాచు మొక్కలు వేశాను, అవి పువ్వులు బాగా పూసినాయండి. అవి చూసాను చాలాసేపు. ఆ తర్వాత ఇంకా మన daily routine కదా, వాళ్ళు వెళ్ళిన తర్వాత మన రూమ్స్ అన్నీ క్లీన్ చేసుకోవడం అదొక పెద్ద పని. ఇంకా నేనైతే ఉయ్యాలలో బట్టలు ఉంటే అవన్నీ ఫోల్డ్ చేసి ఒక ప్రక్కన పెట్టాను. ఆ తర్వాత ఇదిగోండి డైనింగ్ టేబుల్ మీద ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. ఆ డైనింగ్ టేబుల్ మీద ఒక్కరోజు తుడవకపోతే చాలండి, మా ఇల్లంతా దుమ్ము పట్టేస్తుంది. ఇంకా అవన్నీ తీసి పక్కకు జరిపి మొత్తం క్లీన్ చేస్తున్నాను. అలాగే ఇవిగోండి పల్లీలుండలు అవి కూడా ఉంటే అవి కూడా పక్కకు పెడుతున్నాను. తెస్తారు కానీ అస్సలు తినరండి మా పిల్లలు, అలాగే ఉంటాయి. అలాగని నేను కూడా తినను, అలాగే పక్కన పెట్టేస్తున్నాను అనమాట. ఒక్క ప్యాకెట్ అయితే ఓపెన్ చేసి చాలా రోజులు అయ్యింది. దాన్ని మాత్రం ఒక్క 2 లడ్డూలు ఎన్నో తీసుకున్నాం అంతే. ఇదిగోండి ఇవంతా ఎంత దుమ్ము అంటే చాలా దుమ్ము పట్టేస్తుంది. ఇంక ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత రూమ్స్ అవి తుడుద్దాము అని ముందైతే ఈ డైనింగ్ టేబుల్ అలాగే సెల్ఫ్లు అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి ఎక్కడ మళ్ళా తుడిచి మళ్ళీ ఎక్కడివి అక్కడ సర్దేస్తున్నాను. వెళ్ళిన తర్వాత పని అంతా అయ్యే టయానికి మనకి 12 అలా అయిపోతుందండి నాకైతే. మొత్తం బట్టలన్నీ వాషింగ్ మిషన్ వేసి ఇంకా అప్పుడు కానీ మనకు పని అవ్వదు. ఈ సెల్ఫ్ అంతా టీవీ పోయిందండి. టీవీ పోయిన తర్వాత ఈ సెల్ఫ్ అయితే ఇంకా అలా ఉంటుంది. ఇంకా అది కూడా సర్దేసి గ్యాస్ చాలా చిరాకు అయిపోయింది అన్నమాట. దాన్ని కూడా ఒకసారి కడిగేస్తున్నాను అనమాట. ఇలా వైపర్తో వాటర్ అంతా లాగేస్తే మనకి తడి అన్నది పోతుంది. తడి తడిగా ఉంటే బొద్దింకలు కూడా వచ్చేస్తాయి కదా, అందుకని ఇలా వైపర్తో తుడిచిన తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకుని ఆ తడంతా తుడిచేస్తాను అనమాట. అలా తుడవడం వల్ల మొత్తం ఆరిపోతుంది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంచెం ఆరిపోతుంది, కానీ మామూలుగా వింటర్ సీజన్లో అయినా రైనీ సీజన్లో అయినా తడలా ఉండిపోయి మనకి బొద్దింకలు అన్నవి వచ్చేస్తాయి. అందుకే ముందుగానే మనం ఇలా వైపర్తో తుడిస్తే ఆల్మోస్ట్ వాటర్ అంతా పోతుంది. ఆ తర్వాత క్లాత్ పెట్టి మనం నీట్గా తుడుచుకుంటే స్టవ్ కూడా నీట్గా ఉంటుంది, అలాగే కౌంటర్ టాప్ కూడా చాలా నీట్గా ఉంటుందన్నమాట. అందుకనే ఇలా చేసేసుకుంటున్నాను. ఎవ్రీ నేను వారానికి ఒకసారి అయితే తుడుచుకుంటాను. గురువారం అయితే తుడుస్తానండి. కానీ ఈసారి అయితే చిరాకు చిరాకు అయిపోయిందని బుధవారమే తుడిచేసుకుంటున్నాను అనమాట. ఇలా తుడిచేసుకుని మొత్తం సామాన్లు అన్నీ కూడా సర్దేసి ఇలా గదులు ఊడ్చేసుకుంటున్నానండి. ఇంకా అవన్నీ సామాన్లు అన్నీ సర్దేసుకున్నాను కదా, గదులు అయితే చాలా చిరాకుగా ఉన్నాయి, అందుకని ఇంకా గదులు అయితే ఊడ్చేస్తున్నాను. ఇలా గదులన్నీ ఊడ్చేసి ఇంకా వెళ్ళి చాట అవి తీసుకురావడం కన్నా ఇంకా క్లాత్ని పేపర్తో తీసేస్తున్నాను అనమాట. తీసేసి ఇంకా రూమ్స్ అన్నీ క్లీన్ చేసేస్తే మనం ఫ్రెష్ అవుతే ఇంకా ఇప్పటికైతే పని ఫినిష్ అయినట్టు. ఇంకా వాషింగ్ మిషన్ వేయాలండి. బయట ఒకసారి బియ్యము అవి కూడా ఆరబెట్టాము, అవి ఎలా ఉన్నాయో చూడాలి. ఇంకా అది ఇక్కడ ఏం దుమ్ము ఏమీ లేదు, ఇంకా తుడిచేసాను అనమాట. తుడిచేసిన తర్వాత ఇవ్వండి బియ్యం అవి ఆరబెట్టాను అన్నాను కదా, వరిపిండికి బియ్యం ఆరబెట్టి అలాగే ఉప్పు, అవిసె గింజలు, జీలకర్ర మా పక్కింటి ఆంటీ గారు అన్నమాట. ఇవి కూడా ఒకసారి చూసి వచ్చేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రెష్ అయిపోయి వాషింగ్ మిషన్ వేసేసానండి. నేనైతే నైటీలు డ్రెస్సులు కలిపి వేసాను కాబట్టి మిక్స్లో పెట్టుకుంటున్నాను. మిక్స్లో పెట్టి ఇక్కడ మనం ఫుల్ డ్రై అవ్వను, నేనైతే స్పిన్ అయితే 400లో పెట్టుకుంటాను. 400లో పెట్టి ఇంకా వాషింగ్ మిషన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇది గంట 18 నిమిషాలు అయితే పడుతుంది నాకు మిక్స్ అన్న దానికి. ఇక్కడైతే లిక్విడ్ వేసుకుంటున్నాను. అందులో అయితే నేను ఒకసారి కంఫర్ట్ వేస్తాను, ఒక్కొక్కసారి కంఫర్ట్ అనమాట. ఈసారి అయితే నార్మల్గా వేస్తాను. అంతేనండి ఈ వీడియో. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.